ఫ్రెండ్స్, మనం ఘాటీ దగ్గర ఇక్కడ మొక్కజొన్నకాయలు అమ్ముతారా షాపుల్లోని, మీకు కావాల్సితే తీసుకోండి. ఒకటి 20 రూపాయలు మాత్రమే. చూసారా వాతావరణం ఎంత బాగుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ అడవుల్లోంచి కార్లు గటా వస్తున్నాయి కదా, మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. మామూలుగా మన హైవే రోడ్డు అనుకొని వెళ్ళిపోతే మాత్రం చూసారా అడవులు. ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మొలంపులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కటింగ్లు చూసుకోండి జర్నీ చేసే ప్రతి ఒక్కరూ కూడా. చూడండి కటింగ్స్ ఎంత వరకు ఉందో, ఇదిగో చూసారా ఎలా తిరిగి మళ్ళీ ఇక చూడండి. ఇంత మలింపు ఉన్నప్పుడు జర్నీ చేస్తాడు స్లోగా వెళ్ళాలి. చూసారా ఫ్రెండ్స్, మనం కొండూరు చుట్లు తిరిగినట్టు ఉంటుంది అన్నమాట. చూసారా బైక్ కూడా ఎలా సడన్గా వస్తారు. చూడండి అక్కడ మొక్కజొన్నకాయలు అమ్ముతున్నారు. మేము ఇందాక ఒకటి తీసుకున్నాము. ఈ అడవుల్లో అక్కడ మొక్కజొన్నకాయలు అమ్ముతున్నారు కాబట్టి తీసుకోండి. 20 రూపాయలు ఒకటి. అక్కడ కారం నిమ్మకాయ పెట్టేస్తున్నారు, సాల్టును. ఎందుకంటే ఈ అడవుల్లో ఏం దొరకవు కాబట్టి, దొరుకుతాయి కాయలు పళ్ళు ఇలాంటివి, అవి వాళ్ళు అమ్ముతున్నారు కాబట్టి మీరు తినండి, వాళ్ళకే హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు కదా. చూసారా ఈ కటింగ్లు, ఈ మొలంపులు. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇక్కడ ఎక్కువ షూటింగ్ జరుగుతుంటాయి, బాగున్నాయి కదా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో లొకేషన్. ఇక్కడ ఎక్కువ అందరూ ఇవన్నీ చూడటానికి వస్తారు. చూడండి రోడ్డు, మనం ఈ రోడ్డే తిరుగుతున్నాం రౌండ్గా. చూసారా? చూసారా మనం ఆ పైనుంచి వచ్చాం, అది బైక్ వెళ్తుంది. మనం ఆ పైనుంచి వచ్చాం రోడ్డు, మళ్ళా కింద నుంచి ఈ రోడ్డు వచ్చింది. వర్షం వచ్చేస్తుంది, ఉరుములు ఉరిమేస్తున్నాయి. ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి వీడియో తీస్తుంటే అయ్యో దేవుడు.
చూసారు ఫ్రెండ్స్, పైన చర్చ్ ఉంది, అదిగో. చూడండి ఘాటీలు. లంబసింగ్ నుంచి మనం డౌన్కి వెళ్ళి కింద దిగుతున్నాం కాబట్టి ఘాటీలు చూడండి. సరే షూటింగ్ ఫోటోలు ఎలా తీసుకుంటున్నారు చూడండి. ఈ కటింగ్లో సడన్గా ఎవరన్నా వస్తే ఏం తెలుస్తుంది, అందుకే స్లోగా వెళ్ళాను. చూసారా ఎంతమంది వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారో మీకు ఈ వీడియోలో తెలుస్తుంది చూడండి. చూసారు ఫ్రెండ్స్, ఈ కొండ చుట్టూ తిరగాల మనం. ఘాటీ అంటే ఇలా తిరగడమే. దిగ్గ లొకేషన్ ఎంత చల్లగా ఉంది కదా. ఇది 8వ ఘాటీ దిగాం మనం. 12 ఘాటీలు ఉంటాయి నర్సీపట్నం నుంచి చింతపల్లికి.
కింద నుంచి రోడ్డు కనబడుతుంది చూడండి, అదిగో చూసారా? ఇదో రోడ్డు, పైనుంచి మనం వస్తే కింద నుంచి రోడ్డు. అది ఘాటి ఇలా ఉంటుంది చూసారా? అది పైది. దిగుతున్నాం చూసారా ఎంత కటింగ్ ఉందో. అంబులెన్స్ నర్సీపట్నం చింతపల్లి. చూడండి, ఈ ఊర్లో నాలుగే నాలుగు ఇల్లులు ఉన్నాయి. సరే, ఇక్కడ మనకి బోర్డు కనబడుతుంది, CMR shopping mall Narsipatnam. ఇక్కడ ఈ షాపులు ఉన్నాయి, రెండే రెండు షాపులు ఈ అడవిలో. మనం 10వ ఘాటీ దిగాము, రెండు ఘాటీలు ఉన్నాయి దిగడానికి. చూడండి ఫ్రెండ్స్, వర్షం వచ్చేస్తుంది. అయ్యో, చింతపల్లి నుంచి నర్సీపట్నం వెళ్ళే వీడియో రెండు ఘాటీలు చూసారా, మనం లాస్ట్ ఘాటీకి వస్తాం. మనం ఘాటీలన్నీ దిగేసినట్టే. అక్కడ వర్షం చూడండి, ఫుల్ పడేసింది. లాస్ట్ ఘాటీ దిగాము. ఫ్రెండ్స్, ఇంతటితో ముగింపు. ఓకే, మీకు దీంతో లాస్ట్ అన్నమాట.